Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hello viewers, welcome to iDream Mind Matters with Vijitha. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రత్యేకించి రాజ్ తరుణ్ లావణ్యాల కేసు అనేది, ఈ ఇష్యూ అనేది గత కొన్ని నెలలుగా కొనసాగుతూనే ఉంది. అయితే ఫైనల్గా కోర్టు లావణ్యకి వార్నింగ్ ఇచ్చిందన్న విషయం మనందరికీ తెలిసిందే. మరొక కొత్త కేసు కూడా ఇప్పుడు లావణ్య పైన నమోదయ్యింది అని చెప్పి వింటున్నాం. అసలు ఆ కేసు ఏంటి, ఎందుకు మళ్ళీ కేసు నమోదయ్యింది లావణ్య పైన, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మేడంతో మాట్లాడి చర్చిద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనం వింటూనే ఉన్నాం, దాదాపు సంవత్సరం కావస్తుందో ఏమో అనుకుంటా, గత కొన్ని నెలలుగా ఈ విషయం కొనసాగుతూనే ఉంది. ఈ ఇష్యూ అంతే డైలీ సీరియల్ లాగా వెళ్తూనే ఉంది.
డైలీ సీరియల్ లాగా.
ఆఖరి ఇప్పటికీ 9 కేసులు ఉన్నాయి లావణ్య పైన. మరొక కొత్త కేసు కూడా నమోదైందని చెప్పి వింటున్నాము. ఆల్రెడీ కోర్టు ఆమెకి వార్నింగ్ ఇచ్చినట్టుగా అయినా కూడా తను ఆగిపోకుండా మళ్ళీ రాజ్ తరుణ్ ఏదైతే విల్లా ఉందో ఆయన అమ్మేసిన ఆయన సొంత ఇల్లు, అక్కడికి వెళ్ళి గొడవ చేసినట్టుగా విన్నాము. మళ్ళీ కేసు అనేది వేయటం జరిగిందా? అసలు ఏంటి కారణం, ఏంటి, ఎటువంటి కేసు వేయబడింది తన పైన?
ఇప్పుడు చివరిగా మాట్లాడుకుంటే కనుక చివరి కేసు ఏంటి అంటే, తను రాజ్ తరుణ్ భార్యగా ఏ విధమైన ఆధారాలు లేవు. ఒకవేళ భార్యని అని అనుకుంటే రాజ్ తరుణ్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి, కానీ ఆ విల్లాలోనే ఉంటాను అని పట్టుబట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆ అమ్మాయి ఆ విల్లా ఖాళీ చెయ్యాలి అని చెప్పి ఒక వెర్డిక్ట్ అయితే హైకోర్టు నుంచి రావటం జరిగింది.
ఓకే.
అయితే అది జరిగిన తర్వాత తను మళ్ళీ కొంతమంది తనకు అనుకూలమైన వ్యక్తులను తీసుకొని వెళ్ళి తాళం వేసుంటే తాళం పగలగొట్టి లోపలికి వెళ్ళింది అనేది ప్రస్తుతం ఉన్న అభియోగం.
ఓ, తాళం వేసున్న ఇంటికే పగులు కొట్టి మరీ వెళ్ళింది.
పగలగొట్టి మరి అంటే తను ఇప్పటివరకు తను ఉన్న ఇల్లు కాబట్టి ఉన్నదని వెళ్ళిందనేది అభియోగం.
ఓకే ఓకే.
అయితే ఇప్పుడు దానికి సంబంధించి వాళ్ళు ఆ ఇల్లు కొనుక్కున్న అతను నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. కేసు పెడితే పోలీసులు పిలిచి వార్నింగ్ అయితే ఇచ్చారు, ఇంకొకసారి కనుక రిపీట్ అయితే కేసు నమోదు చేయాల్సి ఉంటుంది, మీరు అట్లా వెళ్ళడానికి మీకు హక్కు లేదు అని చెప్పి చెప్పటం జరిగింది.
ఓకే.
ఇది తాజా కేసు.
ఓకే.
అయితే మరి అసలు ఎందుకు ఇక్కడ దాకా వచ్చింది?
అవును.
అసలు లావణ్య ఇష్యూ ఇంత ఈరోజు లావణ్య 4 రోడ్ల కూడల్లో నిలబడాల్సినంత పరిస్థితి ఏంటి అని గనక మనం ఆలోచించుకుంటే,
అవును అవును.
లావణ్య స్వయంకృపరాధం కొంత అయితే, తన వెనక ఒక దన్ను లేకపోవటం, తనకంటూ ఒక సపోర్ట్ సిస్టమ్ లేకపోవటం, ఈ రెండు కారణాలు మనం చెప్పుకోవచ్చు.
అంటే సపోర్ట్ లేకపోవడం అంటారా? ఓకే.
అటు చూస్తే రాజ్ తరుణ్కి తనదంటూ ఒక ప్రత్యక్షంగాను పరోక్షంగాను అతనికి సహాయం చేసే ఒక యంత్రాంగము మంత్రాంగము ఉంది రాజ్ తరుణ్కి. అతను మాట్లాడలేని విషయాలు, అతను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేకుండా మాట్లాడటానికి తన మనిషి ఒక శేఖర్ బాషా ఉన్నాడు.
అవును,
అతని గురించి సంబంధించి ఏదైనా సరే ఇతనే సమాధానం చెప్తాడు, ఈయనే స్టాండ్ తీసుకుని ఈయనే సమాధానం చెప్తాడు.
ప్రతిదీ ఈయన స్టాండ్ తీసుకుంటారు. అవును అవును.
ఇప్పుడు నేను స్టాండ్ తీసుకుంటా, కానీ అన్నిటికీ నేనే సమాధానం అని నేను చెప్పను. కానీ అతను అట్లా కాదు, తను స్టాండ్ తీసుకోవడమే కాకుండా ఇంకా అతనికి డూపులాగా వ్యవహరించాడు, ఒక రకంగా
అవును, అంటే ప్రతి ఇన్వాల్వ్మెంట్ రాజ్ తరుణ్, ఈయనే రాజ్ తరుణ్ అనేటట్టుగా ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఇన్వాల్వ్మెంట్ చూపించాడు. మరి ఎవరు చేస్తారండి అట్లా అంత పనిలేనట్లు?
అదే కదా.
కానీ అతను ఎందుకు చేశాడు అంటే వాళ్ళకి మధ్యలో ఉన్న డీలింగ్స్ ఏంటో తెలియదు, వాళ్ళ అండర్స్టాండింగ్స్ ఏంటో తెలియదు. అయితే ఇప్పుడు వీళ్ళే కాకుండా ఇల్లు కొనుక్కుంటున్నాడు అని ఒక అతన్ని తీసుకుని వచ్చారు, వచ్చి అతని చేత ఇల్లు కొనిపించారు.
ఓ.
అది కూడా నా దృష్టిలో నాటకమే. ఎందుకంటే నాటకం కావచ్చు, లేకపోతే ఇలాంటి డిస్ప్యూటెడ్ ప్రాపర్టీస్ని తీసుకుని కొనుక్కునే వాళ్ళు కొనుక్కుని వాళ్ళకున్న హంగు ఆర్భాటంతో సెటిల్ చేసుకునే తెలివితేటలు ఉన్న వాళ్ళు కూడా కొనుక్కుంటారు.
ఉంటారు. రైట్.
ఇప్పుడు అతను ఏ కోవకు చెందిన అతను అయితే తెలియదు, కానీ ఇప్పుడు ఇది రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది, కానీ ఫిజికల్ పొజిషను రాజ్ తరుణ్ అక్కడికి వచ్చి దగ్గర నుంచొని ఇది నా ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ వేకెంట్ కండిషన్లో వేకెంట్ పొజిషన్లో నేను నీకు ఇస్తున్నాను అని ఇచ్చింది లేదు అక్కడ.
ఓకే ఓకే.
ఎందుకంటే లావణ్య అందులో ఉంది కదా, ఆ ఇంట్లో ఉంది కదా.
అవునవును అవునవును,
పైగా ఇది ఏమీ రహస్యంగా జరిగింది కాదు, బహిరంగంగా అందరికీ తెలిసిన విషయమే.
జరిగింది కాదు. అవును అవును.
అందరికీ తెలిసిన విషయమే అయితే కూడా ఇప్పుడు మామూలుగా అయితే కనుక ఇట్లాంటి ఆటంకాలు వస్తే రాజ్ తరుణ్కి అతనికి ఏ లాలూచి లేకపోతే అతను ఏం చెయ్యాలి అంటే రాజ్ తరుణ్ మీద లావణ్య మీద కేసు వేయాలి.
అంతే కదా.
వీళ్ళిద్దరూ కలిసి గూడు పుటాణి చేసి నాకు ఈ ఇల్లు అమ్మారు, నేను దీనివల్ల నేను నష్టపోయాను, నాకు ఫిజికల్ పొజిషన్ ఇవ్వట్లేదు, నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నన్ను మోసం చేశాడు, చీటింగ్ చేశాడు అని వెయ్యాలి.
ఓకే ఓకే.
అతనేం వేయలా, వేయకుండా లావణ్యకు వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు.
ఏమీ వేయలేదు. అంటే దీన్ని బట్టి మీరు అన్నట్టుగా అంతా కలిసి డబుల్ గేమ్.
వాళ్ళందరూ కలిసి ఒక కుట్రలాగా చేసి లావణ్య పైన నెగ్గారు వీళ్ళు. అయితే లావణ్య పైన ఇలా నెగ్గడానికి లావణ్య వైపు నుంచి ఉన్న కారణాలు ఏంటి అనేది కానీ మనం చూసుకుంటే, లావణ్య తప్పుల పైన తప్పులు చేస్తూ ఈ రోజుకి కూడా ఎవరు తనకి నిజమైన శ్రేయోభిలాషులు, ఎవరు తన వైపు ఉంటారు, ఎవరు తన పక్కన నిలబడతారు అనే విషయంలో ఆ అమ్మాయికి క్లారిటీ లేదు.
అవును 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 క్లారిటీ లేదు. అవును.
ఉన్నదంతా ఆవేశం, ఉన్నదంతా అర్థం పర్థం లేని పనులు,
అవును.
అలాగే అసలు ఒక భయం లేనితనం. ఈ భయం లేనితనం ఎక్కడి వరకు తీసుకొచ్చింది అంటే చదువుకునే వయసులో చదువుకోలేదు, ఒక సరైన కెరీర్ని ఏర్పాటు చేసుకోలేదు, తల్లిదండ్రుల మాట వినలేదు, డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడము, వేరే వాళ్ళ చేత ఖర్చు పెట్టించటము, తను ఇలా ఉండాల్సింది కాదు.
అవును. లేదు. అవును.
ఇప్పుడు నిజంగా మాట్లాడుకుంటే ఓన్లీ డాటర్ తను, తమ్ముడు సొంత తమ్ముడు కాదు, ఎవరో అబ్బాయిని వాళ్ళు పెంచుకున్నారు.
కరెక్ట్. అవును. అవును. ఓకే. ఓకే.
వాళ్ళ ఫాదర్కి ఒక బడ్డీ కొట్టుంది. అదేంటంటే అది చేయాల్సిన అవసరం లేదు ఆ బిజినెస్, ఎందుకంటే అది ఏదో కలిసి వచ్చిందన్న సెంటిమెంట్తో చేస్తున్నారు.
ఓ.
ఆ బడ్డీ కొట్టు ఆధారంగా ఆ పటాన్ చెరువులో ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేసి డబ్బులు సంపాదించారు. వాళ్ళకి సొంత ఇల్లుంది.
ఓ.
అలాగే ఆయనకి ఖమ్మంలో పొలాలు ఉన్నాయి. ఆమెది పుట్టిల్లు జగ్గయ్యపేట, ఆమెకు అక్కడ పొలం ఉంది. వాళ్ళ మదర్ నాకు ఫోన్ చేసి ఇవన్నీ చెప్పింది, మీడియాలో వచ్చే లాంటివి కాదండి మొత్తం మావి, చాలా అబద్ధాలు నడుస్తున్నాయి, మీరు ఏదన్నా మాకు సాయం చేయగలరా అంటే నేను సింపుల్గా ఒకటే చెప్పాను, మీ అమ్మాయి ఎవరి మాట వినే అమ్మాయి కాదు.
అంతే.
ఒక ప్లాన్ ప్రకారం ఒక స్ట్రాటజీగా వెళ్ళడం మీ అమ్మాయికి చేత కాదు.
వెళ్ళడం లేదు. కరెక్ట్.
కాబట్టి మాలాంటి వాళ్ళం మేము ముందుకు వచ్చామనుకో కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదినట్టు ఉంటుంది.
అంతే కదా.
అందుకని చెప్పి నేనే కాదమ్మా, ఎవ్వరూ రారు మీ అమ్మాయి పక్షాన, వచ్చిన వాళ్ళే పిచ్చోళ్ళు అవుతారు.
వచ్చిన వాళ్ళు పిచ్చోళ్ళు అవుతారు. కరెక్ట్.
అందుకని చెప్పి మీరు ఇప్పుడు కాదు, తోటకూర దొంగతనం చేసిన రోజునే మీరు ఇది చేయాల్సింది, ఇవాళ గజ దొంగ అయి కూర్చుంది, అందుకని ఇప్పుడైతే ఆ అమ్మాయి వంగే మనిషి కాదు, లొంగే మనిషి కాదు మీకు అని చెప్పి చెప్తే వాళ్ళు డబ్బులు ఇచ్చారు రాజ్ తరుణ్కి.
కరెక్ట్. ఓకే.
ఇచ్చిన మాట వాస్తవం, 100కి 100% వాస్తవం.
వాస్తవమే అంటారా?
అయితే వాళ్ళు ఇచ్చారు అనడానికి ఆధారాలు కూడా ఉన్నాయి. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, అలాగే అతని అకౌంట్లో వేసిన స్లిప్లు ఉన్నాయి.
ఓ.
అదేమంటే శేఖర్ బాషా అంటాడు, అతనికి వచ్చిన రెమ్యూనరేషన్ డబ్బుల్ని బ్యాంక్లో వేయమని చెప్తే తను వేసి
ట్రాన్స్ఫర్ చేసింది అంటున్నారా?
తను డిపాజిట్ చేసింది అంతేగాని, మరి డిపాజిట్ చేసినప్పుడు అవి తన డబ్బులు అని చెప్తుంది కానీ అవి రాజ్ తరుణ్ డబ్బులే అని చెప్తున్నాడు శేఖర్ బాషా.
ఓ.
అంటే అన్నిటికీ వాళ్ళ దగ్గర సమాధానాలు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి సమాధానాలు.
ఉంది.
ఎందుకంటే వాళ్ళు డిసైడ్ అయ్యారు తిమ్మిని బమ్మిని చేయటానికి, ఈ అమ్మాయిని ఓటమి పాలు చేయటానికి వాళ్ళు డిసైడ్ అయ్యి కూర్చున్నారు.
ఓకే. ఓకే.
డిసైడ్ అయ్యి కూర్చొని ఇటు ఒక శిబిరము అటు ఒక శిబిరం లాగా అయిపోయింది. వీళ్ళు ఎవరితో ఫోన్లు మాట్లాడితే వాళ్ళు వింటారు, వాళ్ళు ఎవరితో ఫోన్లు మాట్లాడితే వీళ్ళు వింటారు. ఇంటెలిజెన్స్ కౌంటర్ ఇంటెలిజెన్స్ లాగా వాళ్ళిద్దరూ బాగానే పనిచేసి పోటాపోటీగా చేశారు.
మేనేజ్ చేస్తున్నా.
కాకపోతే ఇక్కడ ఓడిపోయింది ఎవరు అంటే ఇవాళ లావణ్య.
లావణ్య ఓడిపోయింది.
లావణ్య ఓడిపోవటానికి తనంత అందమైంది లేదని, తనంత తెలివైంది లేదని, తనంత మంచిది లేదని, తనకి తాను ఒక గ్రాండ్యూర్ ఫీలింగ్ ఇచ్చేసుకుని ఒక సుప్రీం లాగా ఫీల్ అయిపోయి తను ఏదనుకుంటే అది కరెక్టు, తను ఏం చేస్తే అది కరెక్టు అనే పద్ధతిలో ఆ అమ్మాయి వెళ్ళిపోవటము.
అవును.
ఇన్ని రోజులు అతనితో సహజీవనం చేసి కూడా 2012 నుంచి ఇప్పటి వరకు అతనితోనే ఉంటూ, 2012 ఆర్ 13 ఉంటూ అతనితో సహజీవనం చేస్తూ ఈరోజు ఏ హక్కు లేకుండా రోడ్డు మీద ఉంచోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే తను ఎక్కడా ఒక చోట నిలకడగా లేదు.
పరిస్థితి.
రాజ్ తరుణ్తో ఉంది కదా, అలా ఉండొచ్చు కదా, ఉండకుండా రాజ్ తరుణ్ ఇంట్లోనే ఉంటూ మస్తాన్ సాయితోటి వ్యవహారం, మస్తాన్ సాయి మీద పోలీస్ స్టేషన్లో కేసు, మళ్ళీ అదే మస్తాన్ సాయి తోటి ఇంట్లో పార్టీలు జరిగినాయి.
అవును. అవును. అరే అరే అరే.
ఆ ఇల్లు ఒక ఏమంటారు, ఒక అసాంఘిక కార్యకలాపాలకి డెన్నులాగా ఉపయోగపడింది.
అడ్డాగా మారిపోయింది.
అవన్నీ చేసింది ఈవిడ, చైన్ ఇచ్చింది ఆయన.
ఆయనకి ఇదంతా తెలుసు.
ఎందుకు తెలియదు, మొత్తం తెలుసు, చెప్పాడు కదా. డ్రగ్స్ తీసుకుంటుంది అమ్మా, నా ఇంట్లో అయితే ఈ ప్లేస్లో అయితే చెయ్యకమ్మా, నువ్వు ఎక్కడేం చేసుకున్నా పర్వాలేదని నేను అన్నాను అని చెప్తున్నాడు. తెలుసు, అంతా తెలుసు.
ఓకే.
కాకపోతే అతనికి శేఖర్ బాషా ఎట్లాంటి ఫ్రెండ్స్, వీళ్ళందరి సపోర్ట్ సిస్టమ్ ఉంది.
సపోర్ట్స్.
పైగా అదే కాలనీలో ఉండే కొంతమంది సినిమా యాక్టర్స్ కూడా అతనికి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేశారు.
ఓకే. ఓకే.
కానీ ఏ సపోర్టు లేని మటుకు ఈ అమ్మాయికి సపోర్ట్ సిస్టమ్ లేకపోగా చేతులారా చేసుకున్న తప్పులు చేతులారా చేసుకుంది.
లేకపోగా వాస్తవం అది మాత్రం.
ఇలా చేసుకుని ఉండాల్సింది కాదు.
అవును.
ఇంతకంటే ఈ అమ్మాయి ఏమైనా నేరాలు చేసింది, ఘోరాలు చేసింది అంటే ఇంతకంటే నేరాలు ఘోరాలు చేసి కూడా చాలామంది చాలా క్లీన్ హ్యాండ్స్ తోటి తిరుగుతున్నారు.
దర్జాగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అవును. అవును.
పెద్ద పెద్ద కార్పొరేట్ లాబీయిస్టులు ఉన్నారు, లేడీస్ కూడా. అసలు ముఖ్య మంత్రుల దగ్గర పనులు చేయిస్తామని చెప్పి డబ్బులు తీసుకునే ఆడవాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలు చేస్తున్నారు.
అవును.
అలాగే చీటీలు అని చెప్పి డబ్బులు మోసం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, గంజాయి దొంగలు ఉన్నారు, రకరకాల దొంగలు ఉన్నారు.
అవును. ఉన్నారు.
కానీ ఇవాళ లావణ్య ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఆ అమ్మాయికి భయం లేదు.
నిలకడలేని మనస్తత్వం.
ముందు జాగ్రత్త లేదు. ఇవన్నీ లేకపోయేసరికి ఒక కొత్త ప్రపంచాన్ని ఎప్పటికప్పుడు కొత్త గోవా వెళ్ళడము, గోవాలో రకరకాల వాళ్ళతోటి పరిచయాలు, ఇవన్నీ ఈ పిక్చర్స్ అన్నీ వీళ్ళు క్యాప్చర్ చేసి పెట్టుకున్నారు.
ఓకే.
అవన్నీ ఇప్పుడు మీడియాలో ఇస్తూ ఉంటే ప్రూవ్ అది చాలు.
తన తప్పని ప్రూవ్ అవ్వటానికి అవొక్కటి చాలు. అంతే కదా.
తను అందరి ముందు ఇప్పుడు తనకు అసలు ఏ సపోర్టు సిస్టమ్ లేదు. ఇప్పుడు నేను కూడా ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఏ ఆడపిల్లలైనా ఇలాగ ఉన్న ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే జాగ్రత్త కోసం మనం అవగాహన కోసం ఇది మాట్లాడడమే కానీ లావణ్య మీద ఏమి సింపతి కోసం కానీ, లేకపోతే అరే ఆ అమ్మాయికి ఇలా జరగకుండా ఉండాల్సింది, ఆ అమ్మాయి ఇలా జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అవును. సింపతితో కానీ ఏమీ కాదు. సపోర్ట్ చేయడం కోసం అని కాదు. ఉన్నాయి.
ఆ అమ్మాయి చేసుకున్న పనులే అవన్నీ.
అంతే. అంటే తన చేతులారా తనే చేసుకుంది. ఒక రకమైన అంటే వయస్సుండి అన్ని రకాలుగా మెయింటైన్ చేసి బిహేవ్ చేసి మెచ్యూరిటీ లేకపోవటమో మొత్తానికి తొందరపాటో కానీ తన ఊబిలో తనే పడిపోయింది ఒక రకంగా చేసుకుంది.
అసలు ఊబి చేసుకుంది, తనే తయారు చేసుకుంది, నిర్మాణం చేసుకుని ఆ ఊబిలో పడిపోయింది.
అవును. అవును.
మరి ఇటు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎంతో కొంత ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉండి కూడా ఇలా చేసుకుంది.
ఉండి కూడా.
అటు చూసుకుంటే రాజ్ తరుణ్కి వాళ్ళ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, వాళ్ళ ఫాదర్ బ్యాంక్లో పనిచేసేవాడు.
అవును. హ్మ్. హ్మ్.
పనిచేసే అతను దొంగ బంగారము బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకొని చాలామంది దగ్గర అప్పులు చేసి ఆ లోన్ విషయం బయటపడి బ్యాంక్ నుంచి సస్పెండ్ అయ్యి కేసు అయ్యింది అతని మీద.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
ఈ రోజుకి ఒక 20-30 మందికి అతను వాళ్ళు డబ్బులు ఇవ్వాలి వైజాగ్లో.
వాళ్ళ ఫాదర్.
వాళ్ళ ఫాదరు మదరు ఇద్దరు.
ఓకే.
ఒకరిద్దరు నాకు కూడా ఫోన్ చేశారు, ఇట్లా డబ్బులు ఇవ్వాలి అని.
హుహుహు. వాస్తవమే అంటారా మేడం? అంటే బేసిక్‌గా ఎవరి గురించైనా ఏదైనా ఒకటి నెగెటివ్‌గా వచ్చిందంటే ఇంకా నలుగురు స్ప్రెడ్ చేయడానికి చూస్తారు కదా!
100% వాస్తవం.
అలా ఏం అయ్యుండదా?
అంటే ఇప్పుడు నెగిటివ్గా వచ్చిందంతా లావణ్య మీద వచ్చింది.
లావణ్య మీదొచ్చింది.
కేసులన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పైలప్ అయింది లావణ్య మీద, వాళ్ళ మీద ఏమి లేదు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారు, రాజ్ తరుణ్ నోట్లో నాలుక లేనోడు, నా రాజ్ తరుణ్ భయస్థుడు, రాజ్ తరుణ్ పిరికోడు, రాజ్ తరుణ్ ఆడిచ్చింది లావణ్య, ఇలా వాళ్ళ అమ్మా నాన్న వస్తే వాళ్ళు వెళ్ళిపోయేటట్లు చేసింది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వాళ్ళ అమ్మా నాన్నే లావణ్యే చూసుకుంది, వాళ్ళ అమ్మా నాన్నే కాదు, రాజ్ తరుణ్ వాళ్ళ తాతని నాయనమ్మను కూడా లావణ్యే చూసింది.
ఆ!
ఇది చాలామంది చాలా నిజాలు తెలియవు.
అరెరెరే! ఆ!
ఇంత జరిగి కూడా తన జీవితాన్ని తనే నట్టేట ముంచుకుంది. ఇప్పుడు వాళ్ళ అమ్మ రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న చూడడానికి ఇష్టపడకపోతే ఈ అమ్మాయి కారు వేసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ ముసలోళ్ళని తీసుకొచ్చి తను ఇక్కడ చూసింది.
హ్మ్. అయ్యా!
వీళ్ళ దగ్గర పెట్టుకొని
వీళ్ళ దగ్గర పెట్టుకొని. ఇప్పుడు పిల్లిలాగా రాజ్ తరుణ్ ఎన్నిళ్ళు మారితే అన్నిళ్ళు లావణ్య వచ్చింది.
మారింది, వచ్చింది
ఈ విల్లా గృహప్రవేశం కూడా లావణ్య ఇద్దరు కలిసే చేశారు.
లావణ్య. ఓకే.
అవన్నీ చూస్తే ఎవరైనా వాళ్ళిద్దరు భార్యాభర్తలనే అనుకుంటారు.
ఖచ్చితంగా.
అయితే మస్తాన్ సాయితోటి కనుక ఈ అమ్మాయి వ్యవహారం నడపకపోయినా, గుంటూరు స్టేషన్లో కేసు పెట్టకపోయినా ఇప్పుడు ఈ లావణ్యకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
అంటే ఇవి జరగకపోయి ఉంటే వీళ్ళిద్దరు కలిసి బాగుండే వాళ్ళు అని చెప్పచ్చా?
బాగానే ఉండేవాళ్ళు, బాగానే ఉండేవాళ్ళు.
ఓకే.
అసలు రాజ్ తరుణ్కి హైకోర్టులో బెయిల్ ఎలా వచ్చింది? గుంటూరులో ఈ అమ్మాయి మస్తాన్ సాయి మీద పెట్టిన కేసు ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తే అప్పుడు ఓహో ఈ అమ్మాయి ఇతను ఒక్కడితోనే లేదు, మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి, కాబట్టి ఇతని సహజీవనాన్ని ఎందుకు వ్యాలిడేట్ చెయ్యాలి అని చెప్పి అతనికి బెయిల్ వచ్చింది, ముందస్తు బెయిలు.
ఓ. మల్టిపుల్. అరే అరే అరే.
లేకపోతే వచ్చుండేది కాదు.
అవును. అవును. అంటే నిజంగా మీరు అన్నట్టు అన్ని పిచ్చి పనులే లావణ్యవి.
అన్ని పిచ్చి పనులే. రేపేం జరగబోతుంది అని ఆలోచించకపోవటం, ముందు చూపు లేకపోవటం, జరగబోయేదాన్ని ఊహించలేకపోవటం, ఇవన్నీ లక్షణాలు ఏంటి అంటే తను మానసికంగా ఒక ఉద్రేకపూరితమైన మనస్తత్వము, ఒక భయం లేకపోవటము, రేపటి గురించి ఆలోచన లేకపోవటము, ఒక మనిషిగా భయభక్తులు అంటారు చూడండి, అవి ప్రతి మనిషికి ఉండాలండి.
అవును. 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 ఉండాలి.
ఒక స్థాయి వరకు భయం కూడా ఉండాలి, భయం ఉండాలి.
అంటే మినిమం ఉండాలి.
మరీ భయపడుతూ తెనాలి సినిమాలో లాగా కమల్ హాసన్ లాగా బతకమని చెప్పట్లేదు.
ఆ! అవును.
అలా అని అలా మనం అవసరాన్ని బట్టి ఇప్పుడు అమ్మాయి చదువుకునే వయసులో సరిగ్గా చదువుకోలే, ప్రొఫెషనల్గా సరిగా ఎక్కడా తన కాళ్ళ మీద తను నిలబడటానికి అవకాశం లేకుండా చేసుకుంది.
అంతే. అంతే. హ్మ్. నిలబడలేదు. అవును.
ఇప్పుడు ఇన్నాళ్ళు రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ అంటే అతనితో ఉంది, మధ్యలో వ్యవహారాలు చేసింది. ఇవాళ ఏది తనను నిలబెడుతుంది చెప్పండి? మళ్ళీ లేదు, మళ్ళీ బ్యాక్ టు the pavilion అన్నట్లు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాల్సిందే.
ఇంకేం లేదు ఆమె నిలబడ్డానికి ఛాన్స్. హ్మ్.
పాపం నాకు ఆ ఫాదరు లావణ్య ఒక్కొక్క పిల్ల తప్పితే ఏమీ లేని పరిస్థితి ఇవాళ.
హ్మ్.
ఇది ఏ అమ్మాయికైనా సరే ఇది ఒక గుణపాఠం కావాలి.
అవును.
ఇది ఒక కేస్ హిస్టరీగా చూస్తున్నా నేను, ఒక కేస్ స్టడీగా చూస్తున్నాను నేను దీన్ని.
హ్మ్. ఆ!
అమ్మాయిలు నేర్చుకోవాలి. ఇప్పుడు చాలామంది అమ్మాయిలు పల్లెటూర్ల నుంచి, చిన్న చిన్న టౌన్ల నుంచి మహానగరంలో ఉద్యోగాలు ఎత్తుక్కుంటూ వస్తున్నారు.
అవును.
ఈ వచ్చిన వాళ్ళు ఈ మోడలింగ్ మాయలో పడడమో, లేకపోతే ప్రమోషన్లు ఇస్తామంటే బాసుల చేతిలో కీలుబొమ్మలుగా అవ్వడము, బాయ్ ఫ్రెండ్స్ చేతిలో
అవును.
బందీలుగా అయిపోవడము, లేకపోతే వాళ్ళ మాయ మాటలకి మోసపోవటము, ఇవన్నీ చేస్తే ఇప్పుడు ఒక అమ్మాయికి గనక నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఇప్పుడు మీడియాలో కూడా ఏమొస్తుంది, అసలు వాళ్ళ ఆడపిల్లలు సినిమాకి తీసుకెళ్ళడానికి ఒకడు, హోటల్కి ఒకడు అని మాట్లాడుతున్నారు,
అవును. వాస్తవం. ఇలాగే మాట్లాడుతున్నారు.
ఇలా మాట్లాడుతున్నారు, ఇలా
అంటే వాళ్ళ కనీస అవసరాలు తీర్చడానికి ఒకడు, తిప్పడానికి ఒకడు, పెళ్లి చేసుకోవడానికి ఒకడు, లవ్ చేయడానికి ఒకడు. ఇది ఒక ముద్ర పడిపోయింది ఆడవాళ్ళ పైన.
ముద్ర పడిపోయింది. ఇది ఎంత బాధ్యతారహితమైన స్టేట్మెంట్ అంటే, ఆడపిల్లల ఇప్పుడు మీరు మాట్లాడితే ఏమవుతుందంటే ఆడపిల్లలు అందరిపైన అదే ముద్ర పడుతుంది.
అంతే కదా,
ఏం అందరూ అలా ఉన్నారా?
లేరు.
అసలు అబ్బాయిల చేతిలో మోసపోతున్న అమ్మాయిల గురించి ఎందుకు మాట్లాడరు?
అంతే కదా.
వాడి దగ్గర ఒక బైక్ ఉంటుంది అంతే, ఆ బైక్ కూడా ఈ అమ్మాయి కొనిపించినా ఆశ్చర్యపోవక్కర్లా,
వాడు సొంత బైక్ అని కూడా నమ్మకం లేదు, ఫ్రెండ్ అయినా వేసుకొని రావచ్చు వాడు.
నా వేసుకొని వస్తాడు. ఇవాళ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ దగ్గరికి వచ్చి ఈ అమ్మాయిల్ని కాసేపు ఎంటర్టైన్ చేసి బండి మీద ఎక్కించుకొని తిప్పి ఆ తిండి ఈ తిండి పెట్టించి తీసుకొని వచ్చి ఈ అమ్మాయి జీతం డబ్బుల్ని వాళ్ళు వాడుతున్న వాళ్ళు వీళ్ళ ఏటీఎం కార్డులు వాళ్ళ చేతిలో ఉన్న కేసులు మా దగ్గరకు వచ్చినాయి.
అవును. ఉన్నారు ఇలా కూడా.
ఉన్నారు, ఇలా ఉన్నా ఇవే ఎక్కువ ఉన్నాయి, అవి బయటికి రావు.
కానీ అవి బయటికి రావట్లే.
ఏ అమ్మాయి అండి నలుగురు ఐదుగురిని ఏకకాలంలో మెయింటైన్ చేయగలదు చెప్పండి?
ఎందుకంటారు మేడం అలా? అంటే వాస్తవం ఏంటంటే మేడం, అబ్బాయిలు అది ఫ్రెండ్షిప్ అయినా రిలేషన్ అయినా అమ్మాయిలతో తిరిగితే తప్పులేదు, అది సమాజం యొక్క దృష్టి అలా ఉంది. ఆడపిల్ల ఒక అబ్బాయితో నార్మల్ ఫ్రెండ్షిప్ చేస్తున్నా అలా ఒక అబ్బాయితో కనిపించినా వాడు ఒక అన్నయ్య కావచ్చు, తమ్ముడే కావచ్చు, వాళ్ళిద్దరికి అక్కడ రిలేషన్ ఉంటుంది. ఇక్కడే మిస్టేక్ జరుగుతుందని అనుకోవచ్చు.
జరుగుతుంది. మనం చూసే దృష్టికోణం కూడా సరిగా లేదు.
లేదు.
అక్కడక్కడ ఉన్నారు, నేను లేరు అని నేను అనట్లేదు.
అవును అవును.
ఇప్పుడు అక్కడ వీళ్ళకి ఏంటంటే ఒక్కసారిగా పల్లెటూరు నుంచి వస్తారు, ఒక కల్చర్ షాక్ ఉంటుంది.
అంతే.
సిటీకి రాగానే ఇదేదో ఒక పెద్ద మాయాలోకంలాగా ఉంటుంది.
అవును.
ఈ మాయాలోకంలో వీళ్ళు గనక అమాయకంగా ఉన్నారు అంటే దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసుకునే వాళ్ళు కొంతమంది, ఎవరైనా గడుసు అమ్మాయిలు వస్తే వాళ్ళకి ఎవరన్నా అమాయకులు దొరికితే వీళ్ళు ఎక్స్ప్లాయిట్ చేసేది ఉండొచ్చు.
అవును.
కానీ అమ్మాయిల గురించి ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం మటుకు భరించే విధంగా లేదు.
మానుకోవాలి. అవును.
ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది. సరే, ఏది ఏమైనా ఇప్పుడు ఇలా వచ్చిన అమ్మాయిలు కూడా ఒక జాగ్రత్తలో ఉండాలి అనే ఉద్దేశంతో మనము మన ప్లాట్ఫామ్ మీద మనం చెప్పదలుచుకుంది ఏంటి అంటే, అమ్మాయిలు మీరు జాగ్రత్త,
అవును. ఇప్పుడు ఇలా లావణ్యే కాదు, చాలామంది ఇలా లివ్ ఇన్లో మ్యారేజ్కి బిఫోరే కలిసి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే కొంతమంది ఇలాంటివి ఏదైనా జరిగితే తప్ప తెర ముందుకు రావట్లేదు.
తెర ముందుకు రావటం.
తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇబ్బందులు పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంటే మనకు సెట్ అవ్వదు అనుకున్నప్పుడు అలా ఉండడం అనవసరం.
అవును,
ఉండి ఒకరినొకరు బ్లేమ్ చేసుకొని ఇవాళ ఇటువంటి పరిస్థితి తెచ్చుకోవడం.
ఇవాళ ఇక్కడ దాకా తెచ్చుకోవడం అవసరమా? ఇప్పుడు అవునన్నా కాదన్నా రాజ్ తరుణ్ వేరే అమ్మాయి రిలేషన్షిప్లో ఉన్నాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, అతను పెళ్లి చేసుకుంటాడా లేకపోతే ఆమెతో కూడా సహజీవనం చేస్తాడా ఏదైనా. ఇప్పుడు ఈ టోటల్ దీంట్లో రాజ్ తరుణ్ నష్టపోయింది ఒక ఏదో కాస్త డిస్టర్బెన్సెస్ తప్పితే నష్టమేమీ లేదు, అతని జీవితం అతనికి ఉంటుంది.
అంతే. అవును.
కానీ ఇప్పుడు నష్టపోయింది ఎవరు?
లావణ్య.
లావణ్య. అందుకని డే 1 నుంచి లావణ్య తన తల్లిదండ్రుల కంటే తను చాలా తెలివైన దాన్ని. ఏ పిల్లలైనా తల్లిదండ్రులు కూడా ఆలోచించాల్సింది ఇదే.
అవును.
పిల్లలు చాలా అతి తెలివిగా, మూర్ఖంగా, మంకు పట్టుదలతో ఉన్నారు అంటే వాళ్ళని ఖచ్చితంగా సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి, కనీసం సైకాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి. తీసుకెళ్తే ఇప్పుడు ఎవ్వరు పుట్టుకతో నేరస్తులు కాదు.
అవును.
పెరిగే క్రమంలో వేరే వాళ్ళని చూసో లేకపోతే ఇంట్లో పరిస్థితుల వలనో పిల్లలు కాస్త ఇటు అటు అయ్యే అవకాశం ఉంటుంది.
అవును. అవును. అంతే.
అలాంటి పిల్లల్ని దారిలో పెట్టుకోవాల్సిన బాధ్యత మటుకు ఖచ్చితంగా తల్లిదండ్రులదే.
వాస్తవం మేడం.
లేకపోయిండున్నట్లయితే వాళ్ళు కాస్త నోట్లో నాలుక లేని వాళ్ళు అమాయకులు అవ్వటంతో లావణ్య వాళ్ళని ఆడించింది. తను ఏమనుకుందంటే తన తల్లిదండ్రులను ఆడించినట్లు ప్రపంచాన్ని కూడా ఆడించవచ్చు అనుకుంది. ప్రపంచంలో అంతకు మించిన క్రూర మృగాలు ఉంటాయని ఊహించలేదు.
ఊహించలేదు. అవును.
అందుకని ఇది తనకి చెడు జరిగినా కానీ సమాజానికి ఒక గుణపాఠం, ఆడపిల్లలు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయనే ఉద్దేశంతో మనం
అవును. అంతే. అవును. అంటే దీని నుంచి ఒక మంచి మెసేజ్‌ని తీసుకోగలిగితే ఆడపిల్లలంతా గూడా ఇలాంటి ఊబిలో చిక్కుకోకుండా ఉంటారనేదే మన ఉద్దేశ్యం.
ఊబిలో పడుకోకుండా ఉంటారు. అంతే మన ఉద్దేశం అది.
అంతే. అంతే మేడం. నిజంగా కరెక్ట్ మేడం మీరు చెప్పింది. ఇప్పుడు ప్రస్తుత జనరేషన్‌లో ఇది కంప్యూటర్ యుగము అంటుంటారు పెద్దవాళ్ళు. ఒకప్పటి కాలంతో పోలిస్తే పుట్టిన పిల్లలు కంప్యూటర్ పిల్లలు అంటుంటారు. దానికి తగ్గట్టుగా ఈ పరిస్థితుల పోకడను బట్టి ఇలా ఇన్‌మెచ్యూర్‌గా బిహేవ్ చేయటము, చిన్నతనం నుంచే మొండితనం ఉండటము, ఆ బిహేవియర్ కాస్త పేరెంట్స్ కూడా చూసి చూడనట్టు ఉండకపోవటం వల్ల ఇలాంటి అనర్థాలకు కూడా దారితీస్తుంది. ఇదంతా దృష్టిలో పెట్టుకొని మీరన్నట్టుగా ఈ విషయాన్ని గనక కొంచెం పేరెంట్స్ అయినా, ఆడపిల్లలైనా సరే మైండ్‌లో పెట్టుకుంటే ఎవరి పరిస్థితి వాళ్ళకి అసలు ఏంటి, నేను నెక్స్ట్ ఏం స్టెప్ వేయాలి అనేది ఒక మంచి అవగాహన వస్తుంది. వాళ్ళ లైఫ్‌కి వాళ్ళు ఒక మంచి వేని ఏర్పాటు చేసుకోగలుగుతారు.
ఇప్పుడు తప్పులు చేయకుండా ఎవరు ఉండరు.
ఉండరు.
ఎలా ఉండాలి అంటే మనం తప్పు చేస్తే మనం ఆ తప్పును సరిదిద్దుకోగలిగి ఉండాలి.
అంతే. అంతే.
లేదు అంటే మన వల్ల కావట్లేదు అన్నప్పుడు మన పక్క వాళ్ళు సరిదిద్దుతాము అంటే యాక్సెప్ట్ చేసే కండిషన్లో అయినా ఉండాలి.
కరెక్ట్. అవును.
ఆ రెండూ లేవు లావణ్యకి.
అవును. అవును.
ఇది నేర్చుకోవాలి. లైఫ్ అంటే కొంచెం జాగ్రత్త, కొంచెం భయం, కొంచెం హంబుల్నెస్, ఇవన్నీ కావాలి,
అంతే. భయము. అంతే. ఉండాలి. అన్నీ కలగలిపిందే జీవితం అంటారు కదా! అవన్నీ ప్రతి పర్సన్‌లో ఉండాల్సిందే.
ఉండాలి.
Correct madam. Thank you madam. Thank you very much.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.